కార్తీక మాసం చివరి పాడ్యమి కథ. పూర్వం సత్ప్రవృత్తి గల ఓ వృద్ధ దంపతులు అడవికి అంచున ఉండేవారు. భర్త పేరు ధర్మయ్య, భార్య పేరు సత్యమ్మ. వీరిద్దరూ చాలా పేదవారు. అయినా భగవంతుని పట్ల ఉన్న భక్తి మాత్రం ఎంతో గొప్పది. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వీళ్లు దీపాలు వెలిగిస్తూ, శివలింగానికి అభిషేకం చేస్తూ, పూజలు చేసేవారు. కార్తీకం చివరి రోజు. అది కార్తీక మాసం చివరి రోజు. ఆ రోజు దీపం వెలిగిస్తే అశేష పాపాలు నశించి, అనేక జన్మల పుణ్యఫలితం లభిస్తుందని పండితులు చెప్పిన మాట వీరికి తెలుసు. కాని ఆ రోజు ఇంట్లో నూనె కూడా లేదు, దీపం వెలిగించే పరిస్థితి లేదు. ధర్మయ్య ఇంటికి వచ్చిన క్షీణతతో బయట పని చేయలేకపోయాడు. సత్యమ్మ కూడా ఇంట్లో ఉన్నవన్నీ అమ్మి, పూజలు కోసం వాడేసింది. ఆ ఇద్దరూ బాధతో శివుని పేరెత్తి కూర్చున్నారు. శివుడు పరీక్ష. అప్పుడే ఓ వృద్ధ సన్యాసి రూపంలో శివుడు వచ్చాడు. శివుడు, అమ్మా, ఈ రోజు కార్తీక మాసం చివరి రోజు. మీరు దీపం వెలిగించలేదెందుకు? సత్యమ్మ, స్వామీ, మనకి నూనె లేదు. ఉన్నవి అన్నీ పూజలకే వాడేశాం. దీపం పెట్టే సామర్థ్యం లేదు. సన్యాసి చిరునవ్వు చిందించి తన చీర నూలు చివర నుంచి చిన్న ఒక చుక్క నూనె వారికి ఇచ్చాడు. ఇది చాలు, దీనితో వెలిగించే దీపం ఎన్నో జన్మల పాపాలను కడిగేస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. వారు ఆశ్చర్యపోయారు. ఒక్క చుక్క నూనెతో ఏమవుతుందా అని అనుకున్నా, అయినా భక్తితో దీపం పెట్టారు. అద్భుతం! దీపం వెలిగించారు. ఒక్క చుక్క నూనెతో పెట్టిన ఆ దీపం రాత్రంతా, మరుసటి రోజు సూర్యోదయం వరకు వెలిగింది. రెండోవైపు సమీప గ్రామంలో ఉన్న పెద్దల దేవాలయంలో కూడా అదే సమయంలో అనూహ్యంగా ఒక ప్రకాశ కిరణం వెలిసింది. పూజారి దానిని దేవుని సంకేతమని భావించి పూజ ప్రారంభించాడు. నిజం వెలిగి మరుసటి ఉదయం సన్యాసి తిరిగి వచ్చాడు. ఈసారి శివుడే తన నిజరూపంలో దర్శనమిచ్చాడు. శివుడు, ధర్మయ్య, సత్యమ్మ, మీ భక్తి ముందు ధనం కాదు, సామర్థ్యం కాద, శుద్ధ హృదయం ముఖ్యం. మీరు ఈ కార్తీక మాసం చివరి రోజున వెలిగించిన దీపం మీ పూర్వజన్మల పాపాల్ని దహనం చేసింది. ఆ మాటతో వారు శివుని చరణాల వద్ద నమస్కరించారు. శివుడు వారికి దీర్ఘాయుష్షు, ఆరోగ్యం, సుఖసంతోషాలు, ధనవృద్ధి ఆశీర్వదించాడు. అప్పటి నుండి గ్రామం మొత్తం ఆ జంటను ఎంతో గౌరవంగా చూసింది. కథ ఫలితం. కార్తీక మాసం చివరి రోజు ఒక దీపం అయినా శివాలయంలో లేదా ఇంట్లో వెలిగిస్తే పాపాలు నశిస్తాయి. ఇంట్లో శాంతి, సమృద్ధులు ఉంటాయి. శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఆరోగ్యం, ఆయుర్దాయం పెరుగుతుంది. భక్తి ఒక్కటే ముఖ్యమని ఈ కథ చెబుతుంది.
పొలి పాడ్యమి పూజ విధానం. పాయింట్. ఉదయం శుభస్నానం. తెల్లవారగానే లేచి స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి ముందుమాట ప్రాంగణం ను తుడవాలి. గుమ్మం దగ్గర చిన్న రంగోలి, ముగ్గు వేయాలి. ఒక చిన్న స్థలంలో చక్కగా చీపురుగడ్డి వేసి శుభ్రం చేయాలి. అక్కడ పొలి అమ్మ ప్రతిమ లేకపోతే పసుపు పెద్ద గుంటలా చేసి అందులో నారింజ పువ్వు లేదా తులసిని పెట్టి పొలి అమ్మ రూపంగా పరిగణించవచ్చు. దీపం వెలిగించడం. ఆవునూనె లేదా నువ్వుల నూనెతో ఒక దీపం పెట్టాలి. దీపం వెలిగిస్తూ ఇలా చెప్పాలి: పొలి అమ్మా, నా ఇంటికి వెలుగు, శాంతి, సమృద్ధి ఇవ్వు. పాయింట్. నైవేద్యం: పిండి, అన్నం, పాలు. పొలి పాడ్యమికి సాధారణంగా ఇవి నైవేద్యంగా పెడతారు. సాదా అన్నం, పాలు, బెల్లం లేదా ఏదైనా ఇంట్లో ఉన్న సరళమైన తిండి. ఇందులో ఏ ఒక్కటి ఉన్నా సరిపోతుంది. పొలి అమ్మ దానాన్ని ఎంతో ఇష్టపడుతుంది. పూజ విధానం. దీపం ముందు కూర్చుని ఇలా ప్రార్థించాలి. పొలి అమ్మా, నాకు దానం చేసే మనసు ఇవ్వు. నా ఇంట్లో ధాన్యం, ఆరోగ్యం, శాంతి నింపి పెట్టు. సంకల్పం చేసి చేతులకు కొంచెం పసుపు, కుంకుమ పూసుకోవాలి. తర్వాత నైవేద్యం చూపాలి. ధాన్యదానం పొలి అమ్మకి ఇష్టమైనది. పొలి అమ్మ కథలో ప్రధానమైనది అన్నదానం. అందుకే ఈ రోజు కనీసం కొంచెం అయినా ఇలా చేయాలి. పక్షులకు అన్నం వేయండి, గేదెలకు పిండి పెట్టండి, పేదవారికి కొంత అన్నం లేదా పండు ఇవ్వండి. ఇది ఈ పూజలో పెద్ద పుణ్యంగా భావిస్తారు. ముగింపు హారతి. చివరగా చిన్న హారతి తీసి ఇలా చెప్పాలి: పొలి అమ్మా, మాకు ధర్మం, దానం, దయా మనసు ఇవ్వు. ఇంటి మీద కష్టం రానివ్వకు. హారతి తీసిన తర్వాత కుటుంబ సభ్యులకందరికీ ప్రసాదం పెట్టాలి. పొలి పాడ్యమి పూజ ఫలితాలు: ఇంట్లో శాంతి, అనారోగ్యాలు తొలగడం, ధాన్యం, డబ్బు సమృద్ధిగా రావడం, పిల్లల సమస్యలు సరిచేయడం, దృష్టిదోషం, కలహాలు తొలగిపోవడం, మనసులో ధైర్యం, ధర్మం పెరగడం.